నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చడానికి అటు చంద్రబాబు ఇటు పవన్ kalyan శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే P4 అనే ఒక విధానాన్ని తీసుకొస్తున్నారు. దీనిపైన మనతో విశ్లేషించడానికి జనసేన పార్టీ అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ ఉన్నారు. ఆయన్ని అడిగి దీనిపైన మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చంద్రబాబు పవన్ kalyan ఇద్దరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రెండు బలమైన పిల్లర్స్, అంటే రాష్ట్ర గతి స్థితులు మార్చాలని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు ఒక P4 అనే ఒక విధానాన్ని తీసుకొస్తున్నారు. అది రాష్ట్రానికి ఎలాంటి మేలు చేయబోతుంది, దీని గురించి డీటెయిల్డ్గా.
సహజంగానే ప్రభుత్వం అంటే ఏదో అప్పులు చేయడము, లేకపోతే ట్యాక్స్లు వేయడము, లేకపోతే కొంతమంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడడం ఇదే కాదు. దీనికంటే కూడా బియాండ్ ఇంకా ఎక్కువ ఆలోచించాలి.
అవును,
P4 model ఏంటంటే అండి, ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ భాగస్వాములతోటి చేసేటువంటి ఒక కార్యక్రమం. అంటే సమాజంలో ఎప్పుడు ఉంది, కొత్తగా వచ్చిందేం కాదు. కాకపోతే ఏమవుతుందంటే దాన్ని లింకప్ చేయాలి. అంటే దాదాపు 20% ముందు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని దాదాపు 10% ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో లింకప్ చేయాలి. ఎలా ఉంటాయంటే అంటే నిజంగా బడుగు బలహీన వర్గాల్లోని వాళ్ళకి ప్రతిభ ఉంటుంది, చదువుకోవాలని ఉంటుంది, పలానా ఉద్యోగం చేయాలని ఉంటుంది అని ఉంటుంది. అవకాశాలు కనిపించవు, ఆర్థిక స్తోమతలు సరిపోవు. వాళ్ళు ప్రోత్సాహం గురించి ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరైనా ప్రోత్సాహిస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటారు. పైన వర్గాలకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి వాళ్ళ కష్టార్జితంతో సంపాదించుకున్న ఆస్తులు గిస్తులు అన్నీ ఉండి కూడా ఏదో చేయాలని తపన ఉంటుంది, కానీ ఎలా చేయాలనేది లింకప్ ఉంటుంది వాళ్ళకి, వేగం ఉంటుంది.
ఒక వే కనపడకుండా.
వాళ్ళిద్దరిని లింకప్ చేయాలి. గతంలో అదే ఈ నిన్న కూడా మాట్లాడిన మాటల్లో చెప్పింది, న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. అంబేద్కర్ గారే పెద్ద ఉదాహరణ మనకి. అంబేద్కర్ గారికి ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అద్భుతమైన నైపుణ్యం ఉంది అతనికి. అతనికి ఆ రోజున బరోడా మహారాజు గారు అతనిలో ఉన్న ప్రతిభ గుర్తించి ఇతన్ని కానీ విదేశాలకు పంపించి చదువు నేర్పిస్తే, అవకాశం మనకు కల్పిస్తే అద్భుతంగా రాణించగలడు అనేటువంటి సహాయం చేశాడు. కాబట్టి ఆయన విదేశాల్లో చదువుకున్నారు, వచ్చారు. మన తర్వాత చరిత్ర మనకు తెలుసు.
అవును,
అలాగే రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందని ఎలా గుర్తించారు కాబట్టి ఆయన అలాగా ఇదయ్యారు. మన అబ్దుల్ కలాం కానీ ఆయన కూడా కేరళలో ఒక ఆయన గుర్తించారు కాబట్టి నేను అంటుంది మట్టిలో మాణిక్యాలు అంటారు చూసారా, వెలికి తీయాలి.
వాళ్ళని వెలికి తీసే
వెలికి తీయకపోతే ఏమవుతుందంటే ఎక్కడికెక్కడ ఆ ప్రతిభ కప్పడిపోతుంది. అంటే ఇది కేవలం ప్రభుత్వాల బాధ్యత కాదు. మాట్లాడితే మనం ఏమంటామంటే ప్రభుత్వం పేదవాళ్ళకి అది అవకాశాలు కల్పించట్లేదు, లేదా ఇలా చేయట్లేదు అనుకుంటా, కానీ ప్రజల బాధ్యత కూడా కొంత ఉంటుంది. అది లింకప్ చేయడం ఈరోజు నిన్న జరిగినటువంటి కార్యక్రమం.
అక్కడికి మనకు వచ్చి మేఘా కృష్ణారెడ్డి గారు వచ్చారు, తర్వాత చలమలశెట్టి అనిల్ కుమార్ గారు వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ ఈ సమాజంలో పారిశ్రామికవేత్తలుగా ఎదిగినవారు.
అవును.
వాళ్ళకి కూడా సమాజానికి తిరిగి ఏదో ఎంతో కొంత చేయాలనేటువంటి తపన వాళ్ళకు ఉంటుంది. సరే, ఖచ్చితంగా ఏదో ఆ గుళ్ళకో గోపురాలకో లేకపోతే కొన్ని వృద్ధాశ్రయాలకో అట్లా డబ్బులు ఇస్తారు, ఇవన్నీ మామూలు సహజమే, కార్పస్ ఫండ్ ఇస్తూ ఉంటారు. అది కూడా కాకుండా ఒక సెలెక్టెడ్గా కొంతమందిని తీసుకుని వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటే రేపు పొద్దున్న వాళ్ళు సంతోషిస్తారు. అదే ఇది మార్గదర్శి బంగారు కుటుంబం అనేటువంటి లింకప్. ఇది సహజంగాను ప్రజల పట్ల ప్రేమ ఉంటే తప్ప ఆలోచనలు రావు. ఏదో రకంగా అభివృద్ధి తీసుకురావాలి. గతంలో చంద్రబాబు గారు అప్పట్లో జన్మభూమి అంటే చాలామందికి అర్థమయ్యేది కాదు.
అవును.
ఎక్కడో విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు మళ్ళీ తిరిగి మాతృభూమికి ఎంతో కొంత చేయాలనే తపన ఉంటే వాళ్ళకి లింకప్ చేసేవారు. తర్వాత 2020 మోడల్ అన్నా కూడా చాలామందికి అర్థం అలా. ఎప్పుడో 90స్లో కూర్చుని ఇప్పుడు మళ్ళీ 2020 అంటే అప్పుడు బతుకున్న వాళ్ళు ఎవరో పోయేవాళ్ళు ఎవరో అని ఎటకారంగా మాట్లాడేవారు. ఆ 2020 ఫలాలు ఏంటనేది ఈరోజు సైబరాబాద్ సిటీ చూస్తుంది. అదేవిధంగా ఇప్పుడు 2047 లక్ష్యంగా, అంటే కేవలం అధికారం ఇచ్చారు కాబట్టి ప్రజలు ఈ రోజుకి ఈ రోజు గడిపేసుకోవడం అనేది కాకుండా భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు గురించి కాదు, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, భావితరాల చోటు వాళ్ళకి ఎటువంటి మౌలిక సదుపాయాలు అందించాలి, మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళు ఏ విధంగా నైపుణ్యాలు వాళ్ళు వెలికి తీయాలి అనేటువంటి ఆలోచన ధోరణితోటే చంద్రబాబు గారు ఆలోచిస్తూ ఉంటాడు.
భావితరాలు ఎలా ఉండాలి
ఆయన తీసుకొచ్చిన మోడల్ ఇప్పుడు P4.
అంటే ఈ P4లో ఏమేమి అంశాలు మీరు చెప్పారు ఆల్రెడీ, కొంతమంది టాలెంట్ ఉన్న వాళ్ళని పికప్ చేయాలని, టాలెంట్తో పాటు ఇంకా అభివృద్ధి పరంగా ఆ కంపెనీస్ని ఇలాంటి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే ఇప్పుడు అలాగని కదండి, ఇప్పుడు నిజంగా ఒక వ్యక్తికి వచ్చిన ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకుంటున్నాడు, లేకపోతే ఎంఎస్ఎంఈ లాంటి సపోర్ట్ చేస్తాయి.
అవును
అది కూడా కాకుండా ఇప్పుడు సపోజ్ మేఘా కృష్ణారెడ్డి గారు ఉన్నారు, వారికి అనేక రకమైనటువంటి ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి అతను ఇతనిలో ఉన్న టాలెంట్ని అతను ఉపయోగించుకున్నాడు అనుకోండి, మంచి పోస్ట్ ఇచ్చాడు అనుకో, అతను బ్రహ్మాండమైన ఇంజనీర్ అవ్వచ్చు.
అవును అవును.
అలా అంటే ఏ రకంగా అయినా ఇదని కాదు, అతనిలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి దానికి ఏ రూపేణా సహాయం చేయాలో సహాయం చేసి దానికి తగ్గ అవకాశాలు కల్పిస్తారు. అది మార్గదర్శి. అతనికి డబ్బు రూపేణా ఇవ్వాలా, లేకపోతే విదేశాల్లో చదువుకుంటున్నాడంటే అతనికి ఏ విధంగా సాయం చేయాలి, లేకపోతే తన వాళ్ళకు ఉన్నటువంటి సంస్థల్లోనే మంచి పోస్టులకి అతనికి అవకాశం ఉందంటే తీసుకుని అతని టాలెంట్తో ఉపయోగించుకోవడం, అంటే ఏ విధంగా అయితే అతన్ని ఆర్థికంగాను అన్ని రకాలుగా అతని ప్రతిభను వెలికి తీసి ముందుకు తీసుకెళ్లాలో ఆ విధంగా చేసేటువంటి కార్యక్రమం P4. ఏంటంది కేవలం అంటే ఆ ఉద్యమం మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ని తగ్గించడం, ఫిల్ చేయడం అంటే ప్రజల యొక్క బాధ్యత.
ఫిల్ చేసి మీ
ఇందాక చెప్పినట్టు మామూలుగా సహజంగా మట్టిలో మాణిక్యాలన్నీ కూడా ఎంతోమంది ఉన్నారు సార్. ఈరోజు ప్రతిభ ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఐఏఎస్లు చదవాలని ఉంటుంది. పాపం వాళ్ళకి తగ్గట్టుగా ఆ కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇచ్చుకోవాలంటే అంత ఫీజులు కట్టుకోలేరు.
తర్వాత ఒక డాక్టర్ అవ్వాలని ఉంటుంది. డాక్టర్ అంటే మాటలు కాదు, ఎంతో కొంత రిజర్వేషన్స్ ఉన్నా కూడా ఆ స్థాయికి వెళ్ళాలంటే కొన్ని అవకాశాలు కావాలి.
అవును.
కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే స్తోమత కొంతమంది ఉండదు. పోనీ అగ్రకులాల్లో పుడతారు కొంతమంది, అగ్రకులాల్లో పుట్టినటువంటి పేదలు ఉంటారు, వాళ్ళకి రిజర్వేషన్స్ ఫలాలు ఉండవు.
అదే నేను అడుగుదాం.
వాడికి ఈబీసీ కోటలో ఉన్నా కూడా కొన్ని కొన్ని కాలేజెస్లో సీట్స్ రావాలంటే కొంత ఫైనాన్షియల్గా ఉంటుంది. వాటిలన్నింటినీ ఎలా వాళ్ళ ప్రతిభ అక్కడికి చచ్చిపోద్ది. తల్లిదండ్రులు ఏమంటారు, సరే నువ్వు చదువుకోవాలని ఉంది కానీ మా దగ్గర ఆర్థిక స్తోమత లేదు కాబట్టి ఇద్దరితో ఆపే ఆ పని చేసుకుంటారు. నిన్న ఉదాహరణగా వాళ్ళు వచ్చినటువంటి కుటుంబాలు మాట్లాడారు కదా, నేను ఎలా ఉన్నా పర్వాలేదు, మా సిస్టర్ చదువుకోవాలనుకుంటుంది, ఎంబీబీఎస్ చేయాలనుకుంటుంది డాక్టర్ గారు అన్నాడు. అలా ఇతను త్యాగం చేయక్కర్లా, ఇతనికి కూడా అవకాశం కల్పించాలి. ఒకే తల్లికి పుట్టిన బిడ్డలే కదా, ఆ అమ్మాయికి ఎలాగ ఇస్తున్నారో ఈ అబ్బాయికి కూడా అలాగే చేయాలి. ఏమో అతను రేపు పొద్దున్న ఇంజనీర్ అవుతాడో లేకపోతే ఇంకేమవుతాడో, దేశం గర్వించదగ్గ నాయకుడు అవుతాడో మనం ఎవరూ ఏం చెప్పలేం. అంటే ఈరోజు ప్రపంచంలోనే అన్ని పెద్ద కంపెనీలకి, పెద్ద పెద్ద కంపెనీలకి కూడా సిఇఓస్ ఇండియన్స్ ఉన్నారు.
అవును
దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ కూడా చాలా తెలుగు వాళ్ళు కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. నేనంటుంది ఈ రోజున వీళ్ళకి కానీ మనం చేయూతలు అందిస్తే రేపు పొద్దున ఆ స్థాయికి ఎదుగుతారుగా.
సార్, ఈ P4 విధానం అంటే ఇప్పుడే మొదలుపెట్టిన చిన్న మొక్కలు అనేది అనుకోండి. ఇప్పుడు దీని అభివృద్ధి ఫలాలు అందడానికి ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఎన్నికల నాటికి దీని రిజల్ట్ మనం చూడగలుగుతామా?
అంటే వచ్చే ఎన్నికల నాటికని కాదండి నేను,
అంటే ఎన్నికల నాటికని కాదు, ఎంత స్పాన్లో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అంటే యూజువల్గా కొన్ని ఉంటాయి మ్యూచువల్ ఫండ్స్లో ఇంత పెడితే మీకు ఒక 3 years returns, 2 years అట్లా ఈ ఫలాలు.
అంటే ఎలాగని కాదు. ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే అండి, కొన్ని కొన్ని ఇమ్మీడియట్గా సంవత్సరం 2 సంవత్సరాలు దాని ఫలాలు కనపడతాయి, కొన్ని లాంగ్ టర్మ్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఒక స్టూడెంట్ని పంపించాడు, ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న కుర్రోడిని మనం సెలెక్ట్ చేసుకుంది ఈ మార్గదర్శి కుటుంబం, ఆ బంగారు కుటుంబం నుంచి ఆ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఆ ఇంటర్మీడియట్ అయిన తర్వాత రాయాలి, అది ఇంజనీరింగో మెడిసినో అతనికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూడాలి, అతను దాంట్లో జాయిన్ అవ్వాలి, 3-4 సంవత్సరాలు చెయ్యాలి, అది ఆ కోర్స్ చేసిన బయట రావాలి, తర్వాత ఎంఎస్ చేస్తాడేమో చూడాలి, ఎంఎస్ చేయాలంటే ఇక్కడ చేస్తాడా విదేశాల్లో చేస్తాడా చేయాలి, దాని తగ్గ ఇదే వాళ్ళు ఒక 6-7 సంవత్సరాలు. అంటే ఇక ఎన్నికలకి వీటికి సంబంధం లేకుండా అంతే, ఇంకేమీ లేదండి.
ప్రజా అభివృద్ధి మాత్రమే జయం.
అది దాని మోడల్ ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఆల్రెడీ ఒక బాగా స్థిరపడినటువంటి కుటుంబాలు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే 20% మంది ఉన్నారో వాళ్ళలో సెలెక్ట్ చేసుకుని, అందరికీ ఉండదు ఇంట్రెస్ట్, అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయం చేస్తే బాగుంటుంది అనేటువంటిది రూపకల్పన చేసినటువంటి ఈ P4 విధానం.
ఓకే.
అంటే దాదాపుగా ఇంచుమించు 20 లక్షల మంది కుటుంబాలను టార్గెట్ చేశారు
అవును, అది చాలా పెద్ద నెంబర్ కూడా, 20 లక్షలు.
నెంబర్ కూడా. దానికి తగ్గట్టుగా ఇటువంటి మార్గదర్శిగా అన్ని కుటుంబాలు రావాలి కదా, రావాలి, సెలెక్ట్ చేసుకోవాలి.
అవును.
ఇక వైసీపీ వాళ్ళు అంటారు సంపద సృష్టిస్తా ఉన్నాడు, ఏ విధంగా సృష్టిస్తారు మరి ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టడం అంటే వాళ్ళకి అర్థం అవుతుంది దాంట్లో ఉన్న విధానం. మన ఉదాహరణ, అద్భుతమైన ఉదాహరణ అంబేద్కర్ గారే.
నేను ఆ రోజున ఆయన మతమో ఆయన కులం ఏం చూసుకోలేదు కదా బరోడా మహారాజు గారు, టాలెంట్ చూశాడు.
జస్ట్ ఆయన టాలెంట్ని, క్యాపబిలిటీని పిక్ చేశారు.
ఖచ్చితంగా ఇతనికి ఆర్థిక సహాయం అందించి విదేశాల్లోకి పంపించి చదివిస్తే అద్భుతంగా రాణించగలడు, ఇతని వల్ల దేశానికి ఉపయోగపడతాడని చెప్పి అతను ఆలోచించాడు. కాబట్టి అతను చదువుకున్నాడు, ఆ విధంగా బయటకు వచ్చి అంతగా రాణించాడు ఆయన. అలాగే ఎవరైనా సరే అండి, అవకాశాలు లేక అనేక మంది అద్భుతమైనటువంటి వ్యక్తులు సహజంగా మామూలుగా సమాజంలో అలా నిర్వీర్యమైపోతున్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో సిటీస్లో ఇలాంటివి తొందరగా అడాప్ట్ అవుతుంటే మరి గ్రామాల్లోకి ఈ పథకం దీన్ని ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
లేదంటే ఆల్రెడీ ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి దానికి అందరికీ రేపు పాసిబిలిటీ ఏం పర్వాలేదండి.
అంటే గ్రామాల్లో ఉన్న వాళ్ళని మరి వెబ్సైట్ ద్వారా రప్పించడం పాసిబిలిటీ ఉంటుందా?
ఈరోజు అంతా సోషల్ మీడియా యుగం. ఇదివరకు పల్లెటూరులో మనకి టీవీలు కూడా ఉండేవి కాదు.
అవును
ఇప్పుడు ఈరోజు ప్రతి ఇళ్ళలో టీవీ లేని పరిస్థితి లేదు. అందులో ప్రతి ఊళ్ళో కూడా ఎంత చిన్న పల్లెటూరు అయినా, ఎటువంటి చిన్న వృత్తి చేసుకునే వ్యక్తి అయినా మొబైల్ ఫోన్స్ ఉంటున్నాయి.
అవును
మొబైల్ ఫోన్స్ ఉంటే ఈ రోజున పబ్లిసిటీ అనేది చాలా ఈజీగా వెళ్తుంది. అందు మౌత్ పబ్లిసిటీ ఉంటుంది, సోషల్ మీడియా పబ్లిసిటీ ఉంటుంది, లేకపోతే టీవీ లాంటి మాధ్యమాలతో ఉంటుంది. దాని ఉపయోగం ఏంటనేది ప్రజల్లోకి వెళ్తూ ఉంటుంది. అందులోనే దాంతోపాటు ఎక్కడికెక్కడ పార్టీ కేడర్ కూడా ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, పార్టీగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరో పలానా చోట పలానా ఊళ్ళో పలానా కుర్రోడు ఉన్నాడు, వాడు చదువుకుంటే బాగా వస్తాడు రాడు, లింకప్ చేస్తే వీళ్ళ నాయకుడికి లింకప్ చేసాడు అనుకోండి, వాళ్ళకి తెలియదంతా ఆ వెబ్సైట్ ద్వారా అతనుకున్న ప్రతిభ, అతను చదువుకున్న విధానం, మార్కులు గతంలో ఏ విధంగా సాధించాడు అన్ని దాంట్లో అప్లోడ్ చేశారనుకోండి, ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకుంటారు మార్గదర్శి కుటుంబం, అరే ఆ కుర్రోడిని చదివిస్తామని చెప్పేసి అని.
ఓకే.
అంతే తప్ప ఇంకేముండదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కసారి స్టార్టింగ్ అంటూ ఎవరో ఒకళ్ళు స్టార్ట్ చేయాలి. ఒక అడుగు ముందుకు పడితే ఆటోమేటిక్గా మిగతా అడుగులన్నీ కలిసి వస్తాయి. ఆ విధంగా జరిగినటువంటి కార్యక్రమమే. ఏమంటుందంటే మూర్తి గారు, ఇటువంటి కార్యక్రమాలను రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎవరు అంటే ఎవరి పాత్ర అంతా పోషించాలి. ఇప్పుడు దాంట్లో మూర్తి గారా శ్రీనివాస అనే కాదు. ఇప్పుడు నాకో మీకో తెలిసిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో పలానా జిల్లాలో పలానా ఊళ్ళో పలానా గ్రామంలో, వెంటనే లింకప్ చేయొచ్చు.
అంతే.
అంటే ఆటోమేటిక్గా ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకుంటారు, చేసుకోవాలి.
ఎవరికాళ్ళు సొంతంగా ఇనిషియేట్ తీసుకుంటే.
అదే ఈ దీంట్లో ఉన్న అర్థమే భాగస్వామ్యం, ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ పార్ట్నర్షిప్, అదే P4.
Okay, thank you sir. P4 అంటే అది ప్రభుత్వ బాధ్యత కాదు, ప్రతి సామాన్యుడి బాధ్యత. మీకు మేము ప్రోత్సాహాలు అందించడానికి ముందుంటాం. మీ అంతు ప్రయత్నం మీరు చేయండి, మా వరకు రండి, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని మార్చేద్దాం అంటున్నారు. ఇది ఇవాళ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.